ముదిరాజ్. నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర్ ముదిరాజ్. నేను ముదిరాజ్ జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబర్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో జరిగిన మున్సిపాలిటీ ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో మన కూరగాయల ఉమారాణి రమేష్ ముదిరాజ్ గారు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. కరాటే రమేష్ గారు ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఆ తాను ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఎన్నో సేవలు అందిస్తున్న కరాటే రమేష్ గారు ఇవాళ ఆయన కష్టానికి ఫలితం దక్కింది. ఎందుకంటే గతంలో తాను ఎన్నో సేవలు అందించిన వ్యక్తి కరాటే రమేష్ ముదిరాజ్ గారు. ఇవాళ తన గురు శిష్యులైన గురువైన సొంటి మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రియమైన శిష్యుడు కనుక ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇవాళ ముదిరాజులకు సరైన బాధ్యతలు ఇచ్చి ఈ ముదిరాజ్ జాతికి ఎంతో మేలు చేసిన వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, డైనమిక్ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ ముదిరాజులు అత్యధిక జనాభా ఉందని గతంలో ఏబిఎన్ టీవీలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ముదిరాజ్ జాతికి కరెక్ట్ సరైన గుర్తింపు ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ముదిరాజులకు సరైన న్యాయం చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు ముదిరాజులకు సరైన గుర్తింపించి ఇవాళ వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి ఇచ్చి, ఇవాళ బుర్ర జ్ఞానేశ్వర్ గారికి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి ఇవాళ ముదిరాజ్ జాతిని ఎంతో అభివృద్ధి అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ ఈరోజు మా కరాటే రమేష్ ఉమా ము రాణి ముదిరాజ్ గారు ఎంతో కష్టపడి ఎంతో ప్రజలకు సేవలు అందించినందుకు ఇవాళ హై నా నిజాంబా నిజామాబాద్కు నిజామాబాద్ పట్టణానికి ఒక మేయరు మేయర్గా బాధ్యతలు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, షబీర్ అలీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే ఇదే విధంగా మా ముదిరాజులకు సరైన గుర్తింపించి ఇవాళ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని గతంలో కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క ముదిరాజ్ జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరు కాంగ్రెస్ నమ్ముకొని ఎన్నో సేవలు అందించి పార్టీకి అంకితమై ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు లాఠీ చార్జీలకు దెబ్బలు తిని ఎన్నో విధాల సేవలు అందించిన ముదిరాజులకు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సరైన గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా మా ముదిరాజు చిరకాల వంచ ఇవాళ మా రిజర్వేషన్ అంశం అనేది ముఖ్యమంత్రి గారు దృష్టి పెడితే ఇవాళ ఖచ్చితంగా మా రిజర్వేషన్ అంశం కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఎందుకంటే మాకు రిజర్వేషన్ లేక మా ముదిరాజ్ జాతి విద్యాపరంగా, ఉద్యోగపరంగా వెనుకబడి ఉంది. కనుక ఈ యొక్క ముదిరాజ్ జాతికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఆలోచించి ఈ జాతికి మేలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మీరు ఇచ్చిన హామీ రే ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్లో ముదిరాజులకు రిజర్వేషన్ అంశాన్ని మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంప్లిమెంట్ చేస్తా అని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కనుక దయచేసి ఈ యొక్క రిజర్వేషన్ అంశాన్ని కూడా మీరు అయినంత తొందరగా బీసీ కమిషనర్తో చర్చించి ఈ యొక్క అంశాన్ని మీరు నెరవేరిస్తే ఈ జాతి మొత్తం మీకు రుణపడి ఉంటుంది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ జాతికి ఎంతో మేలు అందించిండు. ఆయన ఈ ముదిరాజ్ జాతికి ఎప్పటికీ మర్చిపోని విధంగా రిజర్వేషన్ కల్పించి ఏ గ్రూపులో మార్చిన ఏకైక ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కనుక దయచేసి మీరందరూ క్యాబినెట్ మీ మినిస్టర్లు అందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఈ జాతికి మేలు చేయవలసిందిగా కోరుతూ మీ పొట్లకాయల వెంకటేష్ ముదిరాజ్.